ఓం శాంతి. నమస్కారం. లైఫ్లో మనకి ఒక్కోసారి రకరకాల చాయిసెస్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. People say that our entire life is a summation of all the choices we have made అని. అంటే మనం జీవితంలో తీసుకున్న అనేక నిర్ణయాలకి ఒక ఫైనల్ పిక్చర్ మన లైఫ్ అనేసి. అయితే ముఖ్యంగా అలాంటి ఎన్నో ఇంపార్టెంట్ చాయిసెస్లో చాలామందికి ఉండే ప్రశ్న, కోపాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అని. బాగా కోపం వస్తుంది, చికాకు, ఆవేశం వస్తుంది. ఆ టైంలో దాన్ని అణిచిపెట్టేసుకోవాలా అని కొంతమంది అనుకుంటారు. అణిచిపెట్టుకొని అలాగా దబాయించుకుని ఉంటారు. అది మంచిది కాదు, రైట్? ఎందుకంటే దేన్నన్నా మనం ఎక్కువగా అణిచిపెట్టుకున్నాం అనుకోండి, అది ఏదో ఒక రోజు ఒక విస్ఫోటంలాగన్నా బద్దలవుతుంది అది. ఆర్ టూ మచ్ మనం ఎమోషన్స్ని ఎప్పుడైతే మనం సప్రెస్ చేసుకుంటామో, ఆ సప్రెస్డ్ ఎమోషన్స్ వల్ల మనకే తెలియనటువంటి ఒక డిప్రెసివ్ మూడ్లోకి మనం వెళ్ళిపోతాము. మనకి మన మీద మనకే ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది, మన మీద మనకే సెల్ఫ్ పిటి వస్తుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అణిచిపెట్టుకోవడం కూడా మంచిది కాదు. అలాగని ఒక్కొక్కసారి కొంతమంది ఇంకా చుట్టుపక్కల కలిసిన వాళ్ళందరి మీద బాంబులాగా విస్ఫోటం చెందుతారు, రైట్? అందరి మీద అరుస్తారు, కేకలేస్తారు. కొంతమంది అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతారు, చుట్టుపక్కల ఉన్నవన్నీ కింద పడేస్తారు. That is also not good. యాక్చువల్గా ఫ్రీక్వెంట్ అవుట్బర్స్ట్స్ ఆఫ్ యాంగర్ ఉన్నట్లయితే అన్నీ దెబ్బతింటాయి. ఫిజికల్ హెల్త్ కంపల్సరీగా ఎఫెక్ట్ అవుతుంది. అంటే మనమే ఫీల్ అవుతాము, గుండె దడ పెరిగింది, దాహం వేస్తుంది, తలనొప్పి వస్తుంది, తర్వాత మనకి మనకే ఎంతో ఒక గాబరా అనేటువంటిది మనకి వేస్తుంది. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, రైట్? బాడీలో రకరకాల హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్స్ కూడా చాలా రిలీజ్ అవుతాయి. సో ఆరోగ్యానికైతే కోపం అస్సలు మంచిది కాదు. రెండవది, మనం కోపగించుకున్న తర్వాత మనకి మళ్ళీ ప్రశాంతత ఉంటుందా అంటే ఉండదు. గిల్టీ ఫీలింగ్ మొదలవుతుంది. అయ్యో అనవసరంగా అరిచానే, అనవసరంగా కోప్పడ్డానే, మళ్ళీ తర్వాత క్షమాపణ చెప్పడం. ఒక్కోసారి సారీ చెప్పకపోయినా మనసులో బాధపడుతూ ఉంటాము, పశ్చాత్తాపడుతూ ఉంటాము, అయ్యో అనకుండా ఉండవలసింది అనేసి. మూడవది, సంబంధాలు కూడా పాడవుతాయి, రైట్? మాటి మాటికి కోపం చెందే వాళ్ళ దగ్గర అటు ఫ్యామిలీ మెంబర్స్ ఉండలేరు, కొలీగ్స్ కూడా ఉండలేరు. బాస్ అలాంటి వాళ్ళు ఉన్నారంటే అలాంటి వాళ్ళని ముందే దూరం పెట్టేస్తారు, వీళ్ళకి వీళ్ళకి ముక్కు మీద కోపం ఉంటుంది అని. సో ఇలాగ అణిచిపెట్టుకోవడము మంచిది కాదు. అలాగని అందరి మీద అరిచేసి గట్టిగా you know ఒక రకమైనటువంటి ఆవేశంలో వచ్చి ఉద్రేకంలోకి రావడము మంచిది కాదు. బట్ ఇవి మోస్ట్ కామన్గా మనం చూసేటువంటి రెస్పాన్సెస్. మరి ఈ రెండూ కాకుండా కూడా మూడోది ఏమన్నా ఉందా? Is it there? అక్కడే మనకి స్పిరిచువాలిటీ ఒక చాలా సుందరమైనటువంటి ఒక సొల్యూషన్ ఇస్తుంది. అదే మనకందరికీ తెలిసిన ఒక మూల మహామంత్రం ఉంది. ఇది మనం తెలియకుండా చాలా చోట్ల మనం వాడుతూ ఉంటాము. ఆ మహామంత్రం పేరే ఓం శాంతి. ఓం శాంతి అంటేనే నేను శాంత స్వరూపాన్ని అని. I am a being of peace, I'm a peaceful being. అందుకే ప్రతి మంత్రం మనం మహామృత్యుంజయ మంత్రం చదవనివ్వండి, శాంతి మంత్రం చదవనివ్వండి, ఏ మంత్రం చదివినా ఆదిలోనూ అంతంలో కూడా మనం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని మూడు సార్లు ఓం శాంతితో మనం ఆప్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం ఈ ఓం శాంతి అనేటువంటి మహామంత్రాన్ని వాడతామో తెలియకుండానే మనకి ఆ పీస్ అనేటువంటిది మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒక కామింగ్ ఎఫెక్ట్ అనేటువంటిది మన మీద వస్తుంది. అంటే ఏదైతే మన మనోస్థితి చాలా హైగా అయిపోయిందో అది చల్లబడుతుంది, స్లో అవుతుంది. సో అది మనం త్రీ టైమ్స్ అనాలి స్లోగా. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఇలాగ మనం త్రీ టైమ్స్ అన్న తర్వాత మన మైండ్ యొక్క స్పీడ్ తగ్గుతుంది. మన థాట్స్ యొక్క స్పీడ్ తగ్గడం వల్ల మన చికాకు, ఆవేశం, కోపం తగ్గి మనం మన యథాస్థితికి మనం వస్తాం. ఇది ఏ వయసుల వాళ్ళన్నా దీన్ని అభ్యాసం చేయొచ్చు, ఎక్కడ ఉన్నా మనం అభ్యాసం చేయొచ్చు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మనం ఓం శాంతిని అభ్యాసం చేయొచ్చు. అయితే దీనికన్నా ఇంకా మంచిదేంటి, అసలు కోపమే రాకుండా ఉంటే. కాబట్టి ఇది నివారణ మంత్రం కూడా. మన ఆరంభంలోనే, మన రోజు యొక్క ఆరంభంలోనే నిద్ర లెగిసి లెగవగానే త్రీ టైమ్స్ ఓం శాంతితో మన మైండ్ని కానీ మనం సెట్ చేసుకున్నట్లయితే మైండ్ ఆ కామ్ స్టేట్లో సెట్ అవుతుంది. చూడండి, మనం ఉదయాన్నే ఇంట్లో సెల్ ఛార్జ్ చేసుకుంటాము, ఇంట్లో రోజంతా గడవడానికి కావాల్సినవి ఏమున్నాయి అన్నీ మనం మార్నింగ్ మార్నింగ్ సెట్ చేసి పెట్టుకుంటాం. ఇంటికి కావాల్సిన నిత్యావసరాలు కూడా మనం మార్నింగ్ సమయాల్లో తెచ్చుకుంటాం, రైట్? మరి ఫిజికల్ వాటి గురించి మనం మార్నింగ్ ఎంతో మనం ప్రయాసపడి వాటిని సమయానికి అనుకూలంగా మనం సెట్ చేసుకుంటాం కదా. మరి మనసును కూడా మనం మార్నింగ్ మార్నింగ్ సెట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మార్నింగ్ టైంలో మనం మైండ్ని ఒక కామ్ స్టేట్లో మనం సెట్ చేస్తామో అది రోజంతా తెలియకుండానే ఒక బ్యాక్గ్రౌండ్లో మనకి పనిచేస్తుంది.
కాబట్టి మన డైలీ రొటీన్లో చాలామంది బిజీగా మెడిటేషన్ మేము చేసుకోలేము అనుకుంటున్న వాళ్ళు ఈ ఓం శాంతి అనేటువంటి ఈ వెరీ సింపుల్, ఈ అద్భుతమైనటువంటి మంత్రం ఏదైతే ఉందో, మంత్రం అనుకోవచ్చు, చాంటింగ్ వర్డ్ అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు, దీన్ని ఒక త్రీ టైమ్స్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ, ఇందాక చెప్పాం కదా, వెరీ స్లోగా మనం చేసినట్లయితే, అలాగ మనం అట్లీస్ట్ ఒక మోర్ దెన్ ట్వంటీ డేస్, ఒక వన్ మంత్ మనం అలా ప్రాక్టీస్ చేసినట్లయితే తెలియకుండానే మన స్టే మన మైండ్ యొక్క state day by day day by day calm అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి సింపుల్ టెక్నిక్తో మనం కోపాన్ని నివారించవచ్చు, లేదా కారణకారంగా కోపం వచ్చినా అటు అణుచుకోకుండా, అటు బద్దలవ్వకుండా, స్వయానికి హాని చేసుకోకుండా, పక్క వాళ్ళకి హాని చేసుకోకుండా కూడా ఈ యొక్క ఓం శాంతిని మనం వాడుకోవచ్చు. ఓం శాంతి. నమస్తే.